రీసెంట్గా ఢిల్లీలో ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడి జరిగింది కదా, దాని గురించి ఈరోజు వచ్చిన న్యూస్ ఏంటో తెలుసుకుందాం. టర్కీ నుంచి కుట్ర, ఆపరేషన్ సింధూర్ దెబ్బతో టర్కీ కేంద్రంగా జైషే మహమ్మద్ సంస్థ కార్యకలాపాలు. మన ఆపరేషన్ సింధూర్ ఆ దెబ్బతో వీళ్ళ కార్యకలాపాల సంస్థలు టర్కీకి మార్చారంట. టర్కీ కేంద్రంగా యూజ్ చేసుకున్నారు. ఫరీదాబాద్ ఉగ్రవాదులకి అక్కడి నుంచే ఆదేశాలు. భారత్లో ఒకేసారి రెండు వందల బాంబు పేలులకి కుట్ర. My God. కానీ మన దేశంలో పోలీస్ వ్యవస్థ కానీ మిలిటరీ వ్యవస్థ కానీ మనల్ని చూశారా, రెండు వందల బాంబు పేలుల కుట్రల్ని కనిపెట్టి దాన్ని హ్యాండ్ అవుట్ చేసుకున్నారంటే పోలీస్ వ్యవస్థ కానీ మిలిటరీ వ్యవస్థ కానీ నిజంగా హ్యాండ్సప్ చెప్పాలి. మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం అంటే వాళ్ళే కారణం. దీపావళికి అమలు చేయాలని ప్రణాళిక. ఈ మన జరిగిన ఈ రెండు వందల బాంబు పేలులు మన దీపావళికే జరగాలంట. కానీ అది తప్పడంతో డిసెంబర్ ఆరున దాడికి పన్నాగం. అది దీపావళికి వాళ్ళ ప్లాన్ తప్పడంతో ఈ ఆరున దాడికి పన్నాగం చేశారు. అమర్ నబీ జరపాలని నిర్ణయం. మరి అమర్ నబీ అంటే ఏంటో, ఇది వాళ్ళకు ఫెస్టివల్ ఏంటి అనేది తెలీదు. అమర్ నబీ జరపాలని నిర్ణయం. సహచరుల సహచరులు దొరికిపోవడంతో ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడి. వాళ్ళ సహచరులు దొరికారంట పోలీసు వాళ్ళకి. అక్కడ ఎర్రకోట వద్ద దగ్గర తన ఆత్మాహుతి దాడి చేసుకున్నారు దొరికిపోతాడని. పోలీసుల అదుపులో ఉన్న డాక్టర్ ముజమ్మిల్ వెల్లడి. ఇదంతా ఆయన పోలీసుల అదుపులో ఉన్న డాక్టర్ ముజమ్మిల్ వెల్లడి చేశాడంట, తెలిపాడు. హర్యానాలో మరో కారు గుర్తింపు. మరి ఆ కారులో కూడా ఉన్నాయో బాంబులేమో తెలియదు. భూటాన్ నుంచి తిరిగి వచ్చిన ప్రధాని మోదీ ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శ. మనకు మోడీ గారు చేస్తారు, అన్నీ ఆయనే చూసుకుంటారు, ఏం చేయాలా దీనికి అనేది. ఎర్రకోట వద్ద పేలుడు ఉగ్రఘాతం, అంటే ఇది ఉగ్రఘాతమే. ఇది దేశ వ్యతిరేకంగా శక్తులు ఈ ఘోరానికి పాల్పడ్డాయి. ఈ పిరికి